YogaVasistha Utpathi Prakaranam. Shri Vasishtha Maharshi Nitya labhyamagu parabrahmam గురించి చెప్తూ, శ్రీ రామచంద్ర, ఈ ఉత్పత్తి ప్రకరణంలో మనం జగద్భ్రాంతి జన్మరహితమైన ఆకాశం వలె ప్రభాసితమగుతున్నది అని ప్రతిపాదించబోతున్నాం. అంటే ఈ జగద్భ్రాంతి కూడా, ఇది కూడా ఈ భ్రాంతి కూడా నిత్యం ఉంటుంది, ఇది కూడా జన్మరహితమైనదే. ఆకాశం ఎలా అయితే అనాదిగా అనంతంగా ఉంటుందో ఈ జగద్భ్రాంతి కూడా జన్మరహితంగా ఆకాశము వలె ప్రభాసితమగుతున్నది అని ప్రతిపాదించబోతున్నామని వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. ఈ దృశ్య జగత్తు దేవ, దానవ, మానవ, పక్షి, మృగ, పిపీలక మొదలైన జంగమ పదార్థములతోనూ కొండ, నేల మొదలైన స్థావర పదార్థములతోనూ నిండి ఉన్నట్లు నీవు చూస్తున్నావు కదా. అట్టి దృశ్య జగత్తు అంత మహాప్రళయ సమయమున అదృశ్యమైపోతోంది, వినష్టమగుచున్నది. రుద్రాది దేవతాగణం కూడా అదృశ్యమైపోతోంది. ఎందుచేతంటే ఇదంతా అసత్తే, దీనికి సత్తు లేదు. కనుకనే ఏదైతే కనపడుతోందో అది నశించబోచున్నది అనున్నది లోక విదితమైన అనుభవమే కదా. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోయేది సత్యం ఎలా అవుతుంది? సత్వస్తువుకు లేకపోవటం అనేది ఏ క్షణమునా ఉండదు. అలాగే అసత్వస్తువుకు భ్రమచే కనపడినంత మాత్రం చేత ఉనికి ఉన్నదా? లేదు కదా. అంటే సత్వస్తువు లేకుండా ఉండదు, అసత్వస్తువుకి ఉనికి ఉండదు. అయితే ఈ రెండింటిని విభాగం చేయగల, అంటే వేరు చేయగల దృష్టి కావాలి. యదృశ్యం తత్నశ్యం అని. ఈ దృశ్యమంతా నీ దృష్టిలో అదృశ్యమైనప్పుడు ఇక మిగిలేదేమిటి? ఆ బ్రహ్మ స్వరూపమే. అప్పుడు తేజముండదు, అంధకారం కూడా ఉండదు. ఒకానొక సత్త మాత్రమే మిగిలి ఉంటుంది. అది అట్టిదని కానీ దాని పేరు ఇదని కానీ చెప్పటానికి వీలుపడదు. మనస్సు ఉన్నంతసేపు మాత్రమే ఇట్టిది ఈ పేరు అనే ఉంటాయి. కానీ ఆ సత్త మనస్సుకు ఆవల ఉన్నది కదా. అది శూన్యమా? కాదు. పోనీ నిరాకారం అందామా? అది కాదు. దృశ్యము కాదు, దర్శనము కాదు, పంచభూతముల్లో ఏ ఒక్కటి కాదు, లేక మరి ఏ ఇతర పదార్థము కాదు. ఆ బ్రహ్మస్వరూపమును ఇది అని నిర్ణయించి చెప్పలేమని మరొక్కసారి ప్రకటిస్తున్నాను. సర్వపూర్ణముల కంటే పూర్ణమైనది. దానిని సత్ అని మనం మన సంవాదం కొరకు అనుకున్నప్పటికీ అది సత్తు కాదు, అసత్తు కాదు, భావపదార్థం కాదు, అభావ పదార్థం కూడా కాదు. మాటలకు అందనట్టి దానిని గురించి ఏమి చెప్పమంటావు? అయినప్పటికీ నీవు సూక్ష్మగ్రాహి కనుక నీ బోధ కొరకు దాని గురించి కొన్ని గుర్తులు చెప్తాను. అది కేవల చిన్మాత్రము, అనంతము, ఆది గాని మధ్య గాని లేనిది, జన్మ లేనిది, నిరామయమైనది, మంగళ స్వరూపమైనది. ఆ సత్ అసత్రూపియగు ఆ పరమ వస్తువు సర్వస్వరూపములు తానే అయి ఉండి కూడా ఏదియూ కాకయే ఉన్నది. ఒక అతి ప్రావీణ్యము గల శిల్పి కొయ్యతో ఏనుగును తయారు చేసినప్పుడు అది చూచున్నట్టు ప్రేక్షకునికి అక్కడ కొయ్య కాకుండా ఏనుగే కనిపిస్తుంది కదా. అలా ఆ పరమ వస్తువునందే ఈ జగత్తు కనపడుతోంది. చిదాకాశ స్వరూపము నీ నా సర్వుల వాస్తవ స్వరూపము అయినట్టి ఆ పరమ వస్తువునకు కళ్ళు, కాళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మము మొదలైనవేమీ లేవు. అయినను అది అన్ని చోట్ల ఎల్లవేళలా చూస్తోంది, వింటోంది, వాసన చూస్తోంది, రుచి చూస్తోంది, స్ఫురిస్తోంది. దాని ప్రకాశం వలనే సత్ అసత్ వస్తువులు వీక్షింపబడుచున్నాయి. అనాది నాశనశీలము అయినట్టి ఈ సృష్టి దానియందే చిత్రింపబడిదని గ్రహించు. సగం మూసుకున్న కళ్ళతో ఈ దృశ్యమును ప్రతిబింబ మాత్రంగా చూసేది కూడా అదే సుమ. సర్వవ్యాప్యగు ఆ బ్రహ్మమునకు కారణమంటూ ఏదీ లేదు. నీటిలో తరంగములు లేస్తాయి, అలా బ్రహ్మమునందే ఈ సృష్టులన్నీ నిరంతరం ఉదయిస్తున్నాయి, కనపడుతున్నాయి, లయిస్తున్నాయి. ఎన్ని తరంగములు లేచినా లేవకున్నా నీరు మార్పు చెందదు కదా. బ్రహ్మము విషయం కూడా అంతే. అయితే అది ఎక్కడో ఉన్నదని, ఎన్నడో లభిస్తుందని భ్రమించకుండదవు కాక. ఎందుకంటే అది చిత్తమునందే చిన్మాత్ర దీపమై వసించుచు స్వతేజముచే ముల్లోకములను ప్రకాశింపజేయుచున్నది. ఆ పరమవస్తువు యొక్క ప్రకాశం ఉండటం చేతనే సూర్యుడు మొదలైన తేజోమయ పదార్థములు చీకటిమయం కాకుండా ఉండగలుగుతున్నాయి. ఎండమావులలో నీరు కనపడుచున్నట్లు దాని సత్తయందే మూడు లోకములు ప్రకాశించటం జరుగుతోంది. దాని యందు ఇచ్ఛ అనున్నది జన్మించినప్పుడు ఆ ఇచ్ఛను అనుసరించే ఈ జగత్తులు అనే నిప్పురవ్వలు వెలువడటం, అట్టి ఇచ్ఛ చదించబడినప్పుడు అవి కరిగిపోవడం జరుగుతోంది. ఆ మహద్వస్తువు యొక్క నిర్మల అక్షయ స్వభావము లేక స్పందము వల్లనే సృష్టి స్థితి సంహారములు ప్రవర్తిల్లుతున్నాయి. ఆ పరమవస్తువు యొక్క సత్త వాయు స్వభావం వల్లనే సర్వగతము స్పందాస్పందమయము అయి ఉన్నది. స్వల్పదృష్టిచే ఒకానొకప్పుడు అది తన సద్రూప పూర్ణత్వం నుండి వేరుపడినదా అను విధంగా తోచున్నప్పటికీ వాస్తవానికి ఎట్టి భిన్నత్వము అది పొందటం లేదు. ఆ బ్రహ్మము సర్వదా నిద్రితము, సర్వదా జాగృతము మరియు సర్వదా జాగృతము కాదు, సర్వదా నిద్రితము కాదు. ఆ దాని స్పందమునందే శాంతము శివము అయినట్టి ముల్లోకములు ఇమిడి ఉన్నాయి. అది ఏకాత్మకము, పూర్ణము. నశించే పదార్థాల్లో ఉన్నప్పటికీ నాశనము లేకయే ఉన్నది. కొండ ఉండుచే గాని పగులుడిచే గాని అందులో ఉండే ఆకాశానికి వచ్చి లోటేమున్నది? మార్పు చేర్పులు ఏముంటాయి? ఆ పరమసత్త ఈ జగత్తు యొక్క భావము పొందుగాక లేదా త్యజించుకాక దానికి ఏమీ సంబంధం లేదు. అది మరొకటిగా కాబోదు. అది వాగింద్రియము లేనిదొకటిచే మోగ అయితే ఏం, వాక్ప్రవృత్తికి అదే కారణం కనుక మొగది కాదు. రాతి వలె సర్వదా నిర్వికారంగా ఉంటుంది, కానీ మరణశక్తి అంతా దానిదే. నిత్య పరితుష్టమైనప్పటికీ సర్వమునకు భోక్త అదే. అది క్రియలకు ఏమాత్రం సంబంధించినది కాదు, కానీ సర్వమునకు కర్త అదే. అది ఆకారరహితమైనప్పటికీ అసంఖ్యాకములకు హస్తపాతాది అవయములతో విశ్వమంతా వ్యాపించి ఉన్నది. ఇంద్రియ శక్తులన్నిటికీ అది అతీతమైనప్పటికీ సర్వ శరీరముల్లో ఇంద్రియ వ్యాపారములన్నీ నిర్వర్తించేది అదే. తనకు మనస్సు అనేది లేకపోయినప్పటికీ మనోచర్యలన్నీ తానే నిర్వర్తిస్తోంది. ఈ జీవుడు స్వస్వరూపమగు ఆ పరమవస్తువుని గాంచకపోవటం చేతనే భ్రమ సంసార వ్యాధి పొందుచున్నాడు. దాన్ని దర్శించాడా ఇక ఆపై సకల భయాలు సర్వవాసనలు ఎచ్చటికో పారిపోతాయి. దీపం ఉంటేనే కదా రంగముపై నాట్యము మొదలైన విన్యాసాలన్నీ జరిగేవి. సర్వవ్యాపియగు బ్రహ్మము అపరిచ్ఛిన్న ప్రకాశరూపమున సాక్షి అయి వెలయిచుండుటం చేతనే ఈ చిత్తవృత్తులన్నీ తమ తమ కార్యములను నిర్వర్తిస్తున్నాయి. ఓ రాఘవ, సముద్రమందలి ఒకే జలము కెరటములుగా, ఆవర్తములుగా, బుడగలుగా, సుడులుగా ప్రకటితమవుతున్నాయి కదా. ఒకే బంగారం గాజుగా, గొలుసుగా, ఉంగరముగా, మరెన్నో నామరూపములుగా, ఆభరణములుగా వ్యవహరించబడుతోంది కదా. అట్లే బ్రహ్మమే అవిభాజకమై అనేక రూపములతో వేర్వేరుగా కనపడటం అజ్ఞాన దృష్టికి జరుగుతోంది. అయితే నీకు జ్ఞానం లభించినంతకాలం వీరు వారు, నేను నీవు అను భేదంతో కూడుకున్న బోధ తొలగదు. జ్ఞానం సుస్థిరమైనప్పుడు ఆ చిన్మయ స్వరూపుడు ప్రకాశించున్న ఏ వస్తువుతోనూ నాకు భేదం లేదు అని నీవు గ్రహించగలవు. నీటి యందు అలలు లేచినట్లు ఆ బ్రహ్మ వస్తువు నుండే ఈ దృశ్య జగత్ అంతా ప్రభవిస్తోంది. అట్లాగే కాలము కూడా ఉత్పన్నమవుతోంది, తేజము ప్రకాశిస్తోంది, ఈ మానసిక సృష్టి అంతా జరుగుతోంది. నీవు గ్రహిస్తున్న ఈ రూప రస గంధ శబ్ద స్పర్శాదులన్నీ దాని వలననే గ్రహిస్తున్నావని గ్రహించు. అవన్నీ కూడా అదే. ఈ జ్ఞానమంతా ఆ బ్రహ్మము వలనే కలుగుతోంది. నీవు ఏకాగ్ర చిత్తుడివగుదు కాక ద్రష్ట దర్శన దృశ్యముల మధ్య ఉన్నట్టి సాక్షి స్వరూపముగా ఆత్మను గ్రహించదవు కాక దర్శన ద్రష్ట దృశ్యములను మూడింటిని త్యజించి స్వస్వరూపముగా ఆత్మను పరిశీలించినప్పుడే నీకు ఆత్మ లభించగలదు. ఏకాగ్ర చిత్తము లేని వాని చిత్తము పరిపరి విధముల ద్రష్ట దర్శన దృశ్యముల వెంట పరుగులు తీయుటచే ఆత్మను గ్రహించలేకపోతున్నది. అట్టి స్వస్వరూపముకు బ్రహ్మమునకు ఉత్పత్తి లేదు, క్షయము లేదు, ఆద్యంతములు లేవు. అయ్యది శాశ్వతమై, నిత్యమై, మంగళ స్వరూపమై, పవిత్రమై, పదార్థత్వ రహితమై, వందనీయమై, అనింద్యమై ఉన్నది. దానికి ఆగంతుక ధర్మములు ఏమీ లేవు. అంటే శరీరం పొందటం త్యజించడం ఏమీ ఆ బ్రహ్మస్వరూపంలోకి లేవు. రాకపోకలు లేవు. సర్వకారణములకు కారణం అదే. అది అజ్ఞేయము, అంటే తెలియబడజాలనిది. ఎందుకంటే తెలుసుకున్నది అదే అయినప్పుడు తెలుసుకోవటం అనేది ఎక్కడుంటుంది? ఒకడు తనకు వేరైన వస్తువునైతే తెలుసుకోగలడు. ఆత్మయో తన వాస్తవ స్వరూపమే కదా. అది స్వానుభవం చేతనే తెలియబడగలదు, అంతేగాని ఇంకొకళ్ళు ప్రసాదించేది కాదు. అయ్యది ఏకమాత్ర జ్ఞేయమై వెలయిచున్నది. నీ యొక్క, నా యొక్క, సమస్త ప్రాణుల యొక్క, సర్వము యొక్క సత్యస్వరూపం అదే. మనం అది కాకుండా మరి ఇంకేదీ అయి ఉండలేదు. దానిని దూరముగా భవిష్యత్తులో ఎన్నడో ఎప్పుడో ఎక్కడో లభించినగా చూసేవాడు మా దృష్టిలో మూర్ఖులు మాత్రమే. అది నీకు నాకు వేరైనది కాదు. కనుకనే అద్వితీయము అని మనం చెప్పుకుంటున్నాం.